జ్యోత్స్న దాసుతో ఫోన్ మాట్లాడడం విని జ్యోత్స్నకి చుక్కలు చూపిస్తున్న కార్తీక్. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి అప్పుడే మీకైతే అర్థమవుతుంది. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జ్యోత్స్న చాలా సీరియస్గా దాసుతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను నేను చంపను, నిన్ను బ్రతకనివ్వాలి, నా విజయాన్ని నువ్వు చూడాలి, అలా అని నువ్వు ఎలా పడితే అలా వచ్చేసి నిజం చెప్ చెప్పాలి అనుకుంటే మాత్రం నేను నిన్ను బ్రతకనివ్వను అని చెప్పేసి జ్యోత్స్న అయితే స్ట్రాంగ్ వార్నింగ్ అయితే దాసుకిస్తుంది. అప్పుడు దాసు, నువ్వు వారసురాలి జోలికైతే వెళ్ళొద్దు, నన్ను చంపేసినా సరే నాకు ఇష్టమే, కానీ నువ్వు మాత్రం దీప జోలికి వెళ్ళొద్దు అని చెప్తూ ఉంటే వెళ్తాను, నువ్వు చెప్పినట్టే నేను దీపని ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి ఫోన్ అయితే పెట్టేసి వెనక్కి తిరిగి చూస్తుంది. చూసేసరికి అక్కడ కార్తీక్ అయితే నుంచుని ఉంటాడు. చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి బావా, ఏంటి అలా చూస్తున్నావు అని చెప్పేసి వెటకారంగా అడుగుతూ ఉంటుంది. ఏం లేదు చిన్న మేడం గారు, ఫోన్ మాట్లాడుతున్నారు కదా ఎవరితోనో, అంత సీక్రెట్గా వచ్చి కారు చాటుకు వచ్చి మరీ మాట్లాడాల్సింది ఎవరితోనో తెలుసుకుందామని చూస్తున్నాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. నేనెవరితో మాట్లాడతాను బావా, నేను మా ఫ్రెండ్ ఏదో కాల్ చేస్తే మాట్లాడుతున్నాను అని చెప్పేసి చాలా కవర్ చేద్దామని చూస్తూ ఉంటుంది. నేను అంతా వినేశాను పెద్ద మేడం గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. కార్తీక్ అలా అనగానే జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఏం విన్నావు బావా, ఏం తెలిసింది నీకు అంటే, నువ్వు దాసుమావయ్యని కిడ్నాప్ చేసావు, ఇప్పుడు దాసుమావయ్యతోనే మాట్లాడుతున్నావు, యామ్ I right అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. వినేశాడు బావ, నా చావు మీదకు వచ్చింది, అసలు నేను ఉన్నదాన్ని ఉండకుండా ఇప్పుడు ఫోన్ మాట్లాడపోతే ఏమైందంట, ఇప్పుడు బావకి ఏం చెప్పి కవర్ చేయాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు, నేను దాసుబాబాయ్తో మాట్లాడటం ఏంటి, అయినా దాసుబాబాయ్ వచ్చాడు వచ్చాడు అని చెప్పేసి పారు ఎగిరింది కదా, కానీ దాసుబాబాయ్ అక్కడ లేడు, ఎక్కడికి పోయాడో ఏంటో అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటే ఆగండి పెద్ద మేడం గారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు, ఒకసారి మీ కాల్ లిస్ట్ చూపిస్తారా నాకు, అది ఎవరి నెంబరో అని చెప్పేసి అంటూ ఉంటే, అయినా నా ఫోన్ చూపించమంటావేంటి బావా, నాకు చాలా పర్సనల్స్ ఉంటాయి, అలా లేడీస్ ఫోన్ అడుగుతావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. మేడం గారు మీరు తప్పించుకోవాలనుకుంటే ఏమైనా చెప్పగలరు, ఈసారి మాత్రం మీరు తప్పించుకోలేరు అని చెప్పేసి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఏంటి బావ అంతా తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, కొంపదీసి ఇప్పుడు ఏమైనా చెప్పేస్తాడా ఏంటి నా గురించి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అప్పుడే ఇంకా తాత తాత అని చెప్పేసి పిలుచుకుంటూ హాల్లోకి అయితే వెళ్తాడు. హాల్లోనే అందరూ కూడా ఉండడంతో ఏంట్రా ఏంటి కేకలు వేస్తున్నావు, ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే, జ్యోత్స్న మేడం గారు ఫోన్ మాట్లాడుతున్నారు దాసు బాబాయ్తో అని చెప్పగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. పారిజాతం అయితే షాక్ అయిపోయి, ఏంటి జ్యోత్స్న, నా కొడుకు దాసు నీకు ఫోన్ చేశాడా? ఫోన్ చేశాడా? ఏది ఇటువు నేను మాట్లాడతాను, ఒకసారి ఫోన్ చెయ్యి అని చెప్పేసి కంగారు పడిపోతూ ఉంటుంది. గ్రానీ నాకెందుకు ఫోన్ చేస్తాడు నీ కొడుకు అని చెప్పేసి పళ్ళు నిమురుకుంటూ కూడా అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏరా జ్యోత్స్న మాట్లాడుతుంది అన్నావు, జ్యోత్స్ననేమో ఇలా మాట్లాడుతుంది అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, ఏమో పారు నాకు మాత్రమేం తెలుసు, దాసు నిన్ను చంపేస్తాను అని చెప్పేసి అంటూ నేను విన్నాను నాకు నా చెవులారా అని చెప్పేసి కార్తీక్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నన్ను ఇరికించేశాడు బావ, ఇప్పుడు నేను ఏం చెప్పి తప్పించుకోవాలో కూడా నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి జ్యోత్స్న తన మనసులో అనుకుంటూ చెమటలు పట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా పారిజాతం ఆలోచిస్తూ ఉంటుంది. అంటే పైన జ్యోత్స్న ఉంది, కింద నాకు దాసు వచ్చినట్టే కనిపించాడు. కార్తీక్ చెప్పినట్లే జ్యోత్స్ననే దాసుని ఏమైనా చేసిందా? దాసు ఎక్కడ నిజం చెప్పేస్తాడో అని ఇప్పటికే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతుంది జ్యోత్స్న. ఇప్పుడు దాసు నిజం చెప్పేస్తాడేమో అని దాసుని ఏమైనా చేసుండొచ్చు కదా, ఇది అసలే మామూలుది కాదు, నేను కొంచెం ఆరా తీయాలి దాసు ఎక్కడున్నాడో దీనికి తెలియకుండా అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా ఏం మాట్లాడవేంటి జ్యోత్స్న, బావ అడుగుతున్నాడు కదా చెప్పు, ఎవరితో ఫోన్ మాట్లాడావు, ఏంటి విషయం అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. తాత అలాంటిదేం లేదు, నేను నా ఫ్రెండ్తో మామూలుగా మాట్లాడుకుంటున్నానంతే అని చెప్పేసి అంటూ ఉంటే, ఏది మేడం గారు ఒకసారి మీ కాల్ లిస్ట్ తీసి లాస్ట్ నెంబర్కి ఫోన్ చేసి ఒకసారి స్పీకర్ ఆన్ చేయండి అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. చెప్తున్నాడు కదా వాడు, చెయ్యి అని చెప్పేసి శివనారాయణ అంటూ ఉంటే ఇక గతి లేక ఫోన్ అయితే చేస్తుంది. ఫోన్ రింగ్ అవడంతోనే దాసు అయితే లిఫ్ట్ చేస్తాడు. అమ్మ జ్యోత్స్న, నువ్వు వారసురాలివి కాదు అని నేను ఎవరికి చెప్పను, నన్ను వదిలిపెట్టేసేయ్, దీపే నిజమైన వారసురాలు, కానీ నేను ఈ విషయం ఎవరికి చెప్పను, దయచేసి నన్ను కిడ్నాప్ నుంచి విడిపించు అని చెప్పేసి వేడుకుంటూ ఉంటాడు ఫోనులో దాసు. అది విన్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నా కొంప ముంచేశాడు బావ అనుకుంటూనే ఉన్నాను ఎవరి కంట్లో పడకూడదని, ఎవరి కంట్లో పడకూడదో వాడి కంట్లోనే పడ్డాను, బావ నన్ను చంపేస్తాడు ఇప్పుడు ఇంకా అనుకుంటూ ఇంకా జ్యోత్స్న అయితే చెమటలు కక్కుకుంటూ నుంచుంటుంది. అప్పుడు పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే జ్యోత్స్ననే కిడ్నాప్ చేసింది, నేను అనుకున్నానే నిజమైంది, యాడు ఎక్కడ నిజం బయటకు పెట్టేస్తాడో అని వాణ్ణి కిడ్నాప్ చేసేసింది అని చెప్పేసి వెళ్ళి ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగలగొడుతుంది పారిజాతం. అలా జ్యోత్స్న చంప పగలగొట్టగానే జ్యోత్స్న ఒక్కసారిగా కింద పడిపోతుంది. కింద పడిపోవడంతో శివనారాయణ, ఏంటి పారిజాతం, ఏంటి అంత కోపం నీకు అని చెప్పేసి అంటూ ఉంటే, కోపం కాదండి, వాడు అమాయకుడండి, వాణ్ణి కిడ్నాప్ చేసిందండి జ్యోత్స్న అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ఇంకా దాసు లైన్లోనే ఉండి, అమ్మా నువ్వైనా నిజం చెప్పమ్మా, జ్యోత్స్న నిజమైన వారసురాలు కాదు, దీప అసలైన వారసురాలు అని చెప్పేసి దాసు మళ్ళీ నిజం చెప్పడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దాసు, నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి శివనారాయణ అంటూ ఉంటే, సార్ నన్ను క్షమించండి సార్, ఇన్నాళ్ళు ఈ నిజం నేను మీకు చెప్పలేకపోయాను. ఎందుకంటే ఎవరికి చెప్పొద్దని నా కూతురు నా మీద ఒట్టేయించుకుంది, అందుకని ఈ విషయం ఎవరికి చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది సార్. ఆ జ్యోత్స్న నాకు నిజం తెలుసన్న విషయం తెలుసుకొని నన్ను కిడ్నాప్ చేసింది. నేను ఎక్కడ నిజం బయట పెట్టేస్తావని. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు కదా, ఎప్పుడైతే నిజం తెలియాలో అప్పుడే తెలియజేస్తాడు. ఈ ఈ సమయంలో నిజం తెలియడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి జ్యోత్స్న పనికిరాదు. జ్యోత్స్న సుమిత్ర వదినల కూతురు కాదు, దీప సుమిత్ర వదిన వాళ్ళ కూతురు కాబట్టి దీప నుండే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ జరగాలి. కాబట్టి దేవుడు ఈ విధంగా ఈ సమయంలో నిజమైతే బయట పెట్టాడు. శివనారాయణ గారు, బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ కావాలంటే రిపోర్ట్స్ ఇచ్చింది జ్యోత్స్న, ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. శాంపిల్స్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవ్వవు, దీపని చెక్ చేయించండి, దీపం అయితే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. దీన్ని బట్టే మీకు అర్థమైపోతుంది జ్యోత్స్న మీ మనవరాలు కాదండి కాదు అని చెప్పడంతో ఇంకా అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా రౌడీ అయితే ఏ మాట్లాడించాలిటి ఫోను అని చెప్పేసి ఫోన్ అయితే కట్ చేయడంతో అందరూ కూడా నిజమైతే బయటికి రావడంతో అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా డాక్టర్ గారు అయితే రిపోర్ట్స్ తీసుకొని ఇంటికైడే రావడం జరుగుతుంది. ఇంటికొచ్చి శివనారాయణ గారు, నేను మీతో మాట్లాడదామని వచ్చాను, జ్యోత్స్న రిపోర్ట్స్ వచ్చినాయి అని చెప్పేసి చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఉన్న సమస్యలు చాలా అన్నట్టు ఈ డాక్టర్ గారు ఇప్పుడే రావాలా రిపోర్ట్స్ తీసుకొని, ఇప్పటికే నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావటం లేదు, ఇంట్లో ఉంచుతారో లేదంటే ఇంట్లో నుండి గెంటేస్తారో అసలు ఏం జరుగుతుందో నాకే అర్థం కాని ఈ టైంలో ఇప్పుడు డాక్టర్ గారు రావడం అంత అవసరమా అని చెప్పేసి జ్యోత్స్న అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పేసి డాక్టర్ గారిని అడుగుతూ ఉంటే, నాకు ఈ శాంపిల్స్ మ్యాచ్ అవ్వడం లేదండి జ్యోత్స్నావి, అందుకే మీతో ఒకసారి వీటి గురించి మాట్లాడదామని వచ్చాను. మీకు కాల్ చేశాను రెండుసార్లు, మీరు లిఫ్ట్ చేయలేదు. సరే బిజీగా ఉన్నారేమో కలుద్దామని చెప్పేసి నేనే ఇంటికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా అంటే డాక్టర్ గారు చెప్పిన దానికి దాసు చెప్పిన దానికి మ్యాచ్ అయింది కాబట్టి దాసు అబద్ధమైతే చెప్పడు, దాసు నిజాలే చెప్తాడు కాబట్టి దీపే మనవరాలు అని చెప్పేసి ఒక్కసారిగా దీపను వెళ్ళి దగ్గరికి తీసుకుంటాడు శివనారాయణ. దాంతో దీప కళ్ళంట నీళ్లు పెట్టుకుని తాతయ్య అని చెప్పేసి ఒక్కసారిగా హగ్ చేసుకుంటుంది. ఈ విధంగా జ్యోత్స్నకైతే చుక్కలు చూపిస్తాడు కార్తీక్.